దేవుడు భూలోకానికి రావటానికి ప్రియులారా ఇష్టపడ్డాడు, వచ్చాడు. కానీ భూలోకములో ఏ వ్యక్తితోని ఉండటానికి, ఏ మనుష్యుడితో ఉండటానికి ఇష్టపడుతున్నాడంటే, నలిగిన హృదయం కలిగిన వాడు, దీనత్వం ధరించుకున్నవాడు, ఇదిగో ఆయన మాట వినటానికి ఇష్టపడేటువంటి వాడు, ఆయన మాటకు భయపడేటువంటి వాడు, ఆయన మాటకు విధేయత చూపించేటువంటి వాడు, ఆయన మాటకు లోబడేటువంటి వాడు ఎవరైతే, ఏ వ్యక్తి అయితే, ఏ వ్యక్తురాలైతే ఉంటారో వారిని చూస్తూ వారితో ఉండాలని ఇష్టపడ్డాడు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఈరోజు క్రైస్తవ సమాజంలో దేవుని మాటకు భయపడటం లేదు, దీనత్వమును ధరించుకోవటం లేదు, దేవుని మాట అంటే వనకటం లేదు. కనుక ప్రియులారా, ఒకవేళ దీని ప్రభావాన్ని బట్టి దేవుడు మనలో లేదా మనతో ఉండలేకపోతున్నాడేమో మనం అర్థం చేసుకోవాలి.